హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేస్తున్నాను. దానికి కావాల్సినవి దొండకాయ, ఉల్లిగడ్డ, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక అందులో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొన్ని మెంతులు వేసుకొని అవి చిటపటలాడాక ఉల్లిగడ్డ, కొత్తిమీర వేసుకోవాలి. సో ఇది కూడా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే పేస్ట్ అంటే నేను పేస్ట్ చేయలే అండి, ఫ్రైలోకి అల్లం ఎల్లిగడ్డ కచ్చా పచ్చాగా దంచితే చాలా టేస్ట్గా ఉంటుంది. సో నేనైతే అలానే చేసి వేసుకుంటున్నాను. అది కూడా వేసి బాగా నూనెలో కలిపాక అది మంచిగా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ పసుపు వేసి కలపాలి. కలిపి దొండకాయ ముక్కలు వేసుకోవాలి. సో దొండకాయ ఫ్రై అనేది చాలా టైం పడుతుంది కాబట్టి దొండకాయ ముక్కలు వేసుకొని ఒక స్పూన్ ఉప్పు, అంటే దీనికి తగినంత కూడా వేసుకోవచ్చు, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. సో కలిపి మూత పెట్టి దీన్ని సిమ్లో ఫ్రై కానివ్వాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. దొండకాయ ఫ్రై ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అది ఇలా ఫ్రై అయ్యాక కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి వేసి కలుపుకోండి. ధనియాల పొడి కొంచెమే వేయాలండి, చాలా వేస్తే బాగుండదు. సో ఇలా వేసి కలుపుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, చేయండి Friends.
Bye friends.